జంగారెడ్డిగూడెం పట్టణం శివార్లో గల బైనేరు వాగు వద్ద వేంచేసి ఉన్న శ్రీ ఉమా సమేత రామలింగేశ్వర స్వామి దివ్య సన్నిధిలో మంగళవారం సాయంత్రం నాలుగు గంటలకు కార్తీక మాస మహాపర్వదిన సమయంలో సహస్ర జ్యోతిర్లింగ సహిత కోటి దీపోత్సవం జరుగుతుందని ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ మేక సింహాద్రి తెలిపారు మేక సింహాద్రి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో భక్త మహాశైలందరూ అందులో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ఆయన కోరుచున్నారు కోటి వత్తులు రెండు వేల నూట పదహారులు ఆలయ కమిటీ వారికి చెల్లించి కోటి వత్తుల జ్వాలన చేయించుకోవాల్సిందిగా మేక సింహాద్రి తెలిపారు ఈ సమావేశంలో మావయ్య అర్చకులు మేడూరి రవితేజ శర్మ ఊడా రామ్ గోపాల్ చంద్రశేఖర్ బచ్చు రామ్మోహన్ రావు కాటేపల్లి రుద్రయ్య ఆలయ ధర్మకర్తలు కొల్లిపర రాధాకృష్ణ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
పరమేశ్వరౌ నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమః శివాయ. భక్త మహాశైలందరికీ కూడా విజ్ఞప్తి, మన జంగారెడ్డిగూడెం గ్రామంలో వేయించేసి ఉన్న బైనేరు వద్ద వేయించేసి ఉన్న శ్రీ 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 ఉమా సమేత రామలింగేశ్వర స్వామి వారి ఆలయం నందు కార్తీక మాస మహాపర్వదిన సందర్భంగా స్వామివారికి ప్రతిరోజు నిత్యము మహన్యాసపూర్వకంగా అభిషేకములు, విశేషమైనటువంటి దినములో స్వామివారికి మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకములు, స్వామివారికి రుద్రాభిషేకములు, సహస్ర ఘటాభిషేకములు, లక్షపత్రి లక్ష బిల్లవార్చనలు, ఎన్నో విశిష్టమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా కార్తీక మాస బహుళ ఏకాదశి సందర్భంగా అనగా ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ మంగళవారం నాడు సాయంత్రం నాలుగు గంటల నుండి స్వామివారి ఆలయం వద్ద స్వామివారికి కోటి దీప ప్రజ్వలన కార్యక్రమం అనేది కార్యక్రమం జరపబడుతుంది. ఈ కార్యక్రమంలో స్వామివారికి ఒక్కొక్క ఒత్తి కూడా కోటి ఒత్తులతోటి కూడుకున్నటువంటి ఇలాంటి ఒత్తులని దీప ప్రజ్వలన గత మూడు వార్షికోత్సవములుగా అనగా మూడు సంవత్సరముల కాలముగా చేస్తున్నారు.
ఏమండి, వస్తానండి రెండు ఫోన్ చేస్తాను.
ఈ కార్యక్రమంలో ఒక్కొక్క ఒత్తి కూడా కోటి ఒత్తులతో కూడుకుని మూడు వందల ఒత్తుల దాకా ఈ ఒత్తుల్ని వెలిగించడం జరుగుతుంది స్వామివారి ఆలయం వద్ద. కావున ఏవన్ మంది భక్తులు కూడా ఈ విశేషమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులను గ్రహించి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదములను స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రులు కాగలరని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాము. హరి ఓం తత్సత్.
రేపు మంగళవారం నాడు జరిగే కోటి దీపోత్సవం కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని ఈ కోటి దీపోత్సవాన్ని కార్యక్రమాన్ని అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
జయప్రదం చేయవలసిందిగా.
జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.